వ్యవసాయమే ముఖ్య జీవనాధారం. పశువుల పోషణే ప్రవృత్తిగా జీవనం ఎంచుకోవడమే కాకుండా నిరంతర పారిశ్రామికులు, తన పుట్టిన గ్రామానికి ప్రజలకు తన వంతు ఎంతో కొంత సేవ చేయాలనే మంచి ఆలోచనను మనసంతా నింపుకోవడమే కాకుండా చిరకాల వాంచైన పంచాయతీని అభివృద్ధికి చిరునామాగా మార్చాలని, సస్యశ్యామలంగా మలచాలని కంకణం కట్టుకున్న కారుణ్యులు. తల్లిదండ్రులు ఇరువురు నిరంతర పారిశ్రామికులు. తనకు నలుగురు అన్నదమ్ములు, నలుగురు అక్కచెల్లెలు. తమ తల్లిదండ్రులు ఇరువురు తమ ప్రతి రక్తాన్ని రక్తపు చుక్కలను చెమట బిందువులుగా మార్చుకొని తన సంతానంను కంటికి రెప్పలా చూసుకోవడమే కాకుండా ఎటువంటి లోటు లేకుండా పెంచి పోషించి సంఘంలో ఈరోజు ఉన్నతులుగా నిలబెట్టిన దైవ సమానులు, మాతృమూర్తులైన వారి విలువ కట్టలేనిది, వారు మరుపురానిది, వారు స్వర్గస్థులవడం తీరని లోటని చెప్పడంలో అతిశయోక్తి కాదు. పుట్టింది పెరిగింది పేదరికమైన నిరంతరం పరిశ్రమించి జీవితంలో ఎలాగైనా అంచెలంచెలుగా ఎదగాలనే ఆకాంక్షతో చిరు వ్యాపారాలు చేస్తూ సైకిల్ మీద తిరుగుతూ నేడు పంచాయతీ ప్రజల ఆకాంక్ష మేరకు తన సతీమణి లక్ష్మీ దుర్గను సర్పంచ్గా బరిలో నిలిపి ప్రజా ఆశీస్సులతో గెలిపించుకొని పంచాయతీ అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్న వైసిపి సీనియర్ నాయకులు, కోటపాడు పంచాయతీ అభివృద్ధి ఆరాధ్యులు, ప్రజా సంక్షేమ ధీరోదాత్తులైన రాజుగారి గురించి మనం తెలుసుకుందాం.
నా పేరు గవరసాని రాజు గారు. నేను రాజకీయ భిక్ష తోట నరసింహ గారి టైంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలో పాల్గొని అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా నేను రాజకీయంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక కార్యకర్తగా పనిచేశాను.
ఇంకా గట్టిగా.
అదే రకంగా మళ్ళా ప్రజలు అభిప్రాయం మేరకు నేను వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టిన తర్వాత మళ్ళీ అదే పార్టీలోకి మళ్ళా జాయిన్ అవటం, అప్పటి నుండి కూడా గ్రామంలో సేవలు అందిస్తూ ప్రజలు అభిప్రాయం మేరకు నేను పంచాయతీ ఎన్నికల్లో మా మిస్సెస్ గవరసాని లక్ష్మీ దుర్గా గారిని పంచాయతీ సర్పంచ్గా పోటీ చేయించడం జరిగింది. నాకు ప్రజలందరూ కూడా మంచి సేవలు అందించి నాకు మంచి ఇలువ ఇచ్చి నన్ను సర్పంచ్గా మూడు వందల ఎనభై ఓట్లు మెజార్టీతో నన్ను గెలిపించారు. అప్పటి నుండి కూడా ఎమ్మెల్యే గారితో సహకారంతో కోటపాడుని అభివృద్ధి ప్రదంలో తీసుకెళ్తూ నాకు సహకరించిన మరి మన పేపకాయల రాంబాబు గారు, జడ్పీటీసీ గారు, అలాగే ఎంపీపీ గారు, అలాగే కోఆప్షన్ సభ్యులు నక్కా చంద్రన్న గారు, నా కార్యకర్తలు అందరి సహకారంతో ఈ గ్రామ అభివృద్ధికి మరి ఎమ్మెల్యే గారు అన్ని విధాలు కూడా నాకు నిధులు ఇచ్చి దీ కోటపాడుని చాలా డెవలపింగ్లో పాలకవర్గంకి చాలా సహకరించారు ఎమ్మెల్యే గారు కూడా.
పాలకవర్గం
దీన్ని చాలా అభివృద్ధిలో కోటపాడు గతంలో చూసుకున్నట్టయితే మరి ఇప్పుడు చూసుకున్నట్టయితే డెవలపింగ్ చూసుకుంటే మరి మన కళ్ళ ముందే కనిపిస్తుంది. మరి ఈ అవకాశం ఇచ్చిన అటువంటి విశాఖ
vysakhinews
వైశాఖి న్యూస్కి మరి ధన్యవాదాలు.
వాళ్ళకి
వైశాఖ అదే ప్రెస్ వాళ్ళకి ధన్యవాదాలు.
ఎమ్మెల్యే
మాకు ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వాళ్ళు కూడా చాలా అభినందనలు. మరి కోటపాడుని ఇంత చక్కగా మాకు డెవలపింగ్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వైసీపీ సీనియర్ నాయకులు కోటపాడు గ్రామ పంచాయతీ గవరసాని రాజు పుట్టింది పేదరికంలోనైనా సరే ఆపదని తలుపు తట్టిన ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో, చిరుదరహాసంతో, చిరుమందహాసంతో, ఆప్యాయతానురాగాలతో ఆదరించి హక్కుని చేర్చుకొని తన తోచిన సహకారం అందించి వెన్నుతట్టు ప్రోత్సహించడంలో గొప్ప ధనవంతుడని చెప్పకనే చెప్పవచ్చు. తను తన పంచాయతీ అభివృద్ధి గురించి, ప్రజల సంక్షేమం గురించి, సంక్షేమ పథకాల అమలు గురించి అవివర కృషి చేస్తున్న తనకు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా వెన్నుదన్నుగా నిలిచి అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి బాటగా నిలవాలని కోరుకుంటూ, రానున్న కాలంలో ప్రజల అభీష్టం మేరకు కార్యకర్తల, ప్రజల, నాయకుల మనోభావాలకు అనుగుణంగా ముందుకు సాగుతూ ఆజన్మాంతం ప్రజా సమస్యల పరిష్కారంలో, ప్రజల అవసరాలలో అందరికంటే ముందుంటూ ప్రజాసేవలో దిగ్విజయంగా ముందుకు సాగుతానంటున్న తనకు ప్రతి ఒక్కరూ పార్టీలకు తావివ్వకుండా ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ అండగా నిలవాలని కోరుకుంటూ, పంచాయతీలో ఇంకా ఏమైనా సమస్యలుంటే నాయకులు, అధికారులు గుర్తించి అధిక నిధులు వెచ్చించి అభివృద్ధిలో భాగం కావాలని, సంక్షేమ పథకాలకు అర్హులుంటే మంజూరు చేసి ఆ నిరుపేదను ఆదుకోవాలని సర్పంచ్ గవరసాని లక్ష్మీ దుర్గా రాజు పత్రికా ముఖంగా పేరు పేరున కోరుతున్నారు. తన పంచాయతీ అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి, సంక్షేమ పథకాల అమలుకు సంపూర్ణ సహకారం అందించిన ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి గారికి, ఎంపీపీ వెంకటేశ్వరరావు గారికి, జడ్పీటీసీ రాంబాబు గారికి, చంద్రన్న గారికి, సహకరిస్తున్న మండల అధికారులకు, పంచాయతీ సిబ్బందికి పాలకవర్గం తరపున సర్పంచ్ లక్ష్మీ దుర్గరాజు గారు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నారు. పంచాయతీ తృతీయ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. గత రెండు దశాబ్దాల పైచిలుకు నుండి విజయ వైశాఖి పత్రికను దిగ్విజయంగా ముందుకు సాగుతూ నేడు వైశాఖి ఛానల్ ప్రారంభానికి ఆయన శుభాకాంక్షలు తెలుపుతున్నారు.